హాయ్ వర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మూత్రంలో మంటని, అంటే ఎప్పుడైతే యూరిన్ పోస్తున్నప్పుడు మంటగా, చురుకుగా, బొట్లు బొట్టుగా వస్తూ విపరీతమైన మంట వేస్తుందో అట్లాంటి సమస్యను ఎంతో సింపుల్గా తగ్గించే అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మోదుగ చెట్టు. ఈ మోదుగ చెట్టు యొక్క పూలను మీరు సేకరించాల్సి ఉంటుంది. ఈ విధంగా మంచి లేత పూలు ఏవైతే ఉంటాయో అప్పుడే పడ్డటువంటి పూలను మీరు సేకరించండి. చూడండి, ఇలా ఈ మోదుగ పూలను తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ పూలను ఇలా తీయండి. చూస్తున్నారు కదా, ఈ పూలది ఏదైతే ఉంటుందో వీటిని మాత్రం తీయండి, వీటిని పడేయండి, అవసరం లేదు. ఇలా ఒక 6-7 పూలను తీయండి. తీసి రొట్లో వేసి బాగా నూరండి. ఇది బట్టలకు చిల్లకుండా నూరండి, ఓకేనా? ఎందుకంటే వీటికి రంగు గుణం ఉంటుంది కాబట్టి ఆ రంగు బట్టలకు అంటితే పోదు. హోలీ టైంలో ఈ మోదుగ పూలతోటే రంగులు తయారు చేసి ఆడేవారు పూర్వం. అంటే ఇప్పుడు కూడా ఆడుతున్నారు అనుకోండి పల్లెటూళ్ళలో, కానీ సిటీలో ఈ మోదుగ పూలను యూజ్ చేయడం చాలా అరుదు. బాగా నూరండి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా బాగా నూరాక ఇందులో ఇప్పుడు కాస్తన్ని నీళ్ళను పోయండి. కాస్తన్ని నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. మీరు కాస్త టైం అనేది తీసుకోండి. టైం తీసుకొని బాగా నూరండి ఈ పేస్ట్ను, ఓకేనా?
బాగా నూరాక ఇప్పుడు నేను మీకు ముందే చెప్పినట్టుగా ఎవరైతే ఈ మూత్రంలో మంట సమస్య ఎవరైతే ఉందో వారు ఈ పేస్టును దీన్ని ఇలా పేస్ట్ లాగా పెట్టండి. మీరు కాస్త బాగా నూరారనుకోండి, ఇది పేస్ట్ అనేది బాగా అవుతుంది. సో మీకు ఇదంతా కూడా వస్తుంది. మీకు ఇక్కడ ఎగ్జాంపుల్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఈ బొడ్డు కింది భాగం ఏదైతే ఉంటుందో బొడ్డు కింది భాగం మొత్తం కూడా దీన్ని ఇలా పెట్టండి. పెట్టారంటే ఇది ఈ యూరినరీ బ్లాడర్ని చల్లబరిచి యూరిన్ అనేది మండకుండా వచ్చేలా చేస్తుంది. అంతేకాదు ఇది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా ఈ లేపనం అనేది తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.